సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఓ చిన్నారి తన తండ్రితో ఆడుకుంటున్న ఒక వీడియోను ప్రణీత్ హనుమంతు అనే ఓ యూట్యూబర్ అతని ఫ్రెండ్స్తో కలిసి వక్రదృష్టితోటి సోషల్ మీడియా వేదికగా దారుణమైన వ్యాఖ్యలు చేశాడు. దీనిపైన తెలంగాణ పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా ఈ విషయాన్ని అయితే హీరో సాయి ధర్మతేజ్ సీఎం దృష్టికి తీసుకురావటం, ఇమ్మీడియట్గా రేవంత్ రెడ్డి గారు కూడా స్పందించడం, ఎఫ్ఐఆర్ నమోదు చేయటం అన్నీ జరిగిపోయాయి. ఇదే విషయం మీద మనతో మాట్లాడేందుకు మనందరికీ తెలుసు జబర్దస్త్లో యోధ ఎంత ఫేమస్, వాళ్ళ నాన్నగారు ఉన్నారు. ఆయన కూడా ఒకప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను అంటూ చాలా బాధపడుతున్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం మనం. నమస్తే అండి చందు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
యోధ ఎలా ఉంది?
చాలా చాలా బాగుందండి.
<laughs> తనని చూడాలనుంది త్వరగా అసలు.
అండ్ చాలా రోజుల తర్వాత తప్పకుండా చూద్దురుగానండి.
<laughs> అయ్యో యా యా ఒకసారి మళ్ళీ ఇంటర్వ్యూ చేయాలనుంది తనతోటి, తీసుకుని రావాలి మీరు.
మీరు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఎప్పుడు మనం ఎప్పుడు టచ్‌లోనే ఉంటాం కాబట్టి. షూర్‌గా చేద్దురుగానండి. తప్పకుండా చేద్దురుగాని. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుతుంది.
అదే ఇప్పుడు కొంచెం పెద్దదైపోయింది, నేను చాలా చిన్నప్పుడు చేశాను ఫస్ట్ ఇంటర్వ్యూ.
అవును. ఫస్ట్ మీరు చేశారు. అది అది చాలా సంచలన ఇంటర్వ్యూ.
అవును
అది చాలా ఎమోషనల్‌గా చాలా అందరికీ నన్ను దగ్గర చేసిన ఇంటర్వ్యూ.
కరెక్ట్, అది కనెక్ట్ అయింది, అందరికీ కనెక్ట్ అయింది.
నేను లైఫ్‌లో ఎప్పుడు మర్చి యెస్ చాలా మంది కనెక్ట్ అయింది.
అప్పుడు చాలా చిన్నది తను, maybe six years back I think.
చాలా చిన్నది. చాలా చిన్నది. హ్మ్. Yes. అవునండి. అవును. అప్పుడు ఆ టైంలో చేశాను.
<chuckles> ఈ విషయానికి వస్తేనండి, ఎంత ఘోరం అంటే ఒక చిన్న పాప వాళ్ళ నాన్నతో ఆడుకుంటుంటే ఆ వీడియోని ఒక సెక్సువల్ కోణంలో నీచమైన లాంగ్వేజ్తో మాట్లాడుతూ దాన్ని గేలి చేస్తూ యూట్యూబర్ అయ్యుండి అసలు అలా చేయటం ఏంటి, దానికి ఒక ముగ్గురు మళ్ళీ సహకరించడం, వెకిలి నవ్వులు, వాళ్ళు వాళ్ళని చూస్తుంటేనే అసలు కోపం వచ్చేలాగా ఉంది.
హ్మ్.
సోషల్ మీడియాలో వాళ్ళు చేసినటువంటి ఆ పోస్టులు అవన్నీ, అంటే మనం వీడియోలోనే చూసాము, వాళ్ళు కూడా వీడియో చేశారు దాని మీద.
అవునండి. అవునండి. అవును. అవును.
అసలు దాన్ని వీడియో చేయటం ఏంటి నాకు అసలు అర్థం కాలేదు. ఒక చోట అయితే బీప్ సౌండ్ కూడా వేశారండి.
అవునండి.
బీప్ సౌండ్ ఎందుకు వేశారు అంటే అక్కడ ఏదో మాట్లాడకూడని పదాన్ని మాట్లాడారనమాట.
అవునండి. అవునండి.
అంటే తండ్రి కూతురు విషయం కూడా ఇంత నీచంగా మాట్లాడతారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎట్లా అవుతుందంటే అండి, సోషల్ మీడియాలో క్షణాల్లో పాపులారిటీ రావాలి. ఇప్పుడు పెద్ద స్టార్స్‌ని చూసుకుంటే ఒక యాక్టింగ్ స్కూల్‌కెళ్ళి, ఒక దగ్గర నుంచి స్ట్రగుల్స్ పడి, ఎదిగి ఎదిగి ఇన్ని ఇన్ని స్టెప్పులు దాటుకుంటే ఒక స్థాయి, ఒక గుర్తింపు. కానీ ఇప్పుడు అలా కా అలా అవ్వట్లేదండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పెద్ద షోకి వెళ్ళాలి. నాకు ఎలాంటి గుర్తింపు రావాలంటే అందరూ నన్ను రికగ్నైజ్ చేయాలి. ఆ షో నన్ను పిలుస్తుంది. సో నేను ఏదైనా చేసేయొచ్చు. అదొకటి. పాపులారిటీ పిచ్చి ఒకటి, డబ్బు సంపాదించాలన్న వ్యామోహం ఒకటి, నా వెనక వీళ్ళున్నారు నాకేం భయం లేదన్న ఇది. ఈ మూడు కొందరిని అలా నడిపిస్తున్నాయి.
ఇంత వికృత చేష్టలకు దిగుతారా?
చేస్తున్నాయండి. డెఫినిట్‌గా చేస్తున్నాయి. ఎప్పుడైనా సరే ఇందులో పేరెంట్స్ కూడా ఖచ్చితంగా ఉంటదండి. ఏంటంటే ఏదంటే తప్పు ఎవరు చేసినా తప్పే. ఇది తప్పు అని చెప్పాల్సిన స్థాయి నీకున్నప్పుడు, ఆ స్థానంలో నువ్వు ఉన్నప్పుడు డెఫినిట్‌గా చెప్పాలి. అది నువ్వు చెప్పకుండా ఉండకపోతే ఉంటే ఆదిలోనే ఏదైనా ఇప్పుడు మనకి తెలుస్తుందండి. ఇప్పుడు నా బిడ్డ అనేది నాకు తెలుస్తుంది. ఎలా ఎలా నా బిడ్డ చెప్తుంది అంతా నిజమే కా అబద్ధమా అని తెలుసుకునే జ్ఞానం కూడా మనం సంపాదించుకోగలిగిన రోజు మనం మన పిల్లలు భవిష్యత్తు బావుంటదండి.
ఇప్పుడు వాళ్ళు అలా చేస్తున్నారు, ఇప్పటి నుంచి కాదుగా, స్టార్టింగ్ ఇది కాదుగా, ఇది బయటపడింది, ఇది కాదు కదా.
ఓకే.
ముందు నుంచి చేస్తున్నప్పుడు అప్పుడే ఖండించాల్సింది ఎవరు? ఫస్ట్ ఇంట్లో వాళ్ళు ఖండించాలి.
అవును.
మరి అది జరగలేదుగా. సో దాన్ని అలాగా అలాగా అయిపోయింది. ఈరోజు ఇది బయటపడింది. ఇది కాదండి, ఇప్పుడు ఇది సాయి ధరమ్ తేజ్ గారు చూశారు, చేశారు, పెద్ద స్థాయి వాళ్ళు రియాక్ట్ అయ్యారు, చాలా సంతోషం.
అవును. కరెక్ట్. కరెక్ట్.
మరి ఆ స్థాయి వాళ్ళ దాకా చేరలేని వీడియోలు మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతమంది బతుకుతున్నారండి మిడిల్ క్లాస్ సోషల్ మీడియా మీద? మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఎంత దారుణం అంటే, ఎంత ధైర్యం మీరు చూడండి. డైరెక్ట్గా నేను ట్రోల్స్ చేస్తానని ఒక ఛానలే పెడుతున్నారు. మీరు చూసినట్టయితే ఆర్ అని ఒక ట్రోల్స్ అని ఛానల్ పెట్టారు.
ఓకే.
ట్రోల్సే, మేము ట్రోల్స్ చేస్తామని ఒక ఛానలే రన్ చేస్తున్నారు. దాంట్లో డైరెక్ట్ ట్రోల్ చేస్తున్నారు. అంటే ఇది ఎవరికి సవాల్ ఇస్తున్నారండి? ఫోన్లో చూడండి, ఆ ట్రోల్స్ అని ఉంటుంది ఒకటి చూడండి. నన్ను ట్రోల్ చేశారు, ప్రతి ఒక్క ట్రోల్సే. నిన్న నేను అబ్జర్వ్ చేస్తే ఈ విషయం జరుగుతుంది కదా ట్రోల్స్ మీద, వెంటనే ఒక పాజిటివ్లో ఒక వీడియో పెట్టాడు.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దీని మీద ఎట్లా మనం రియాక్ట్ అవ్వాలి దాన్ని బట్టి పెట్టేశాడు. దాంట్లో మా పాపతో నేను, మేము నా చిన్నప్పటి నుంచి యోధాకి డాన్స్ టీచర్ నేనే, మీకు ఆ విషయం తెలుసు.
అవును. అవును. అవును.
వీడు కన్న కూతురుతో డాన్స్ డ్యూయట్లు వేస్తాడని అన్నాడండి నన్ను. ఇప్పుడు నా కూతురు, నేను, నా వైఫ్ అందరం కలిసి చూసాము. చక్కగా వాడు ఇలా చేశాడు, వాడి బుద్ధి ఇదే, మన మీద బతుకుతున్నాడు, వదిలేశాను. కానీ మా సునీతకి కొన్ని ఫోన్స్ వస్తాయి, నీ గురించి ఇలా అంటున్నాడే, మీ గురించి ఇలా అంటున్నాడే అని చుట్టాలు.
ఆ! ఆ! యాహ్!
ఇప్పుడు నా భార్య సెన్సిటివ్ అయిందనుకోండి, తను ఏదైనా చేసుకుంటే అలాగా పది మంది ఇరవై మంది గురించి అలా అయిపోయిందండి.
యాహ్! అవునవును.
ఇప్పుడు కేవలం పాపులారిటీ వస్తే పలానా పెద్ద షోకి మమ్మల్ని పిలుస్తారు అనేది చాలామంది మైండ్లలో నలుగుతుందండి. ఈ కొంతమంది ఎలా ఉంటారంటే మన్నే అంటారు, అసలు మీరు ఎందుకురా అనవసరంగా పెట్టుకున్నారు అంటే, నేను తప్పు చేయలేదుగా, తప్పు చేసినోడిని మనం క్వశ్చన్ చేయకుండా వీళ్ళని అంటున్న వాడిని క్వశ్చన్ చేయకుండా మీరే మానుకోవచ్చు కదా నా స్థాయికి వచ్చాం. ఈరోజు నేను చాలామందికి యూట్యూబ్ ఛానల్ పెట్టించాను. ఈరోజు చెప్తున్నాను అండి, పెరుగు పచ్చడి ఆవిడ ఉందా, ఆవిడ టిక్టాక్లో ఉన్నప్పుడు ఆమె వంట వీడియోలు నేను చూసి ఆమె మెసేజ్ చేశాను, మా మీరు బాగా వంటలు చేస్తున్నారు, నాకు అసలు ఆమె వ్యక్తిగతంగా పరిచయం లేదండి, మీరు బాగా వంటలు చేస్తున్నారమ్మా, మీరు అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ పెట్టుకోండి అమ్మా, మీకు ఆర్థికంగా ఉపయోగపడుతుంది అని చెప్పి.
హ్మ్. ఓకే. ఓకే. హుహు. హ్మ్.
తర్వాత ఒకరోజు ఆమె నాకు ఫోన్ చేసి, నా నెంబర్ తెలుసుకొని ఫోన్ చేసి, చందు గారు ఎలా పెట్టాలో కొంచెం నాకు సలహాలు ఇవ్వరండి అది అంటే, నేను ఇలా చేసుకోనమ్మా ఇలా చేసుకోను అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆమె చాలా అభివృద్ధి చెందింది, తర్వాత ట్రోల్స్ అయ్యాయి. ఈరోజు తెలుగు రాష్ట్రాలను వదిలిపెట్టి మరీ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయింది, పా ఉండిపోయింది. ట్రోల్స్ భరించలేక, మాటలు భరించలేక వేరే రాష్ట్రంలో ఉంటుంది ఇప్పుడు.
అవునా?
ఆమెకు పెట్టించారు. ఎస్ఎస్ కపుల్ అని ఇప్పుడు మన దానికి Suman TV interviews కూడా వచ్చారు వాళ్ళు, వాళ్ళకి నేనే పెట్టించాను.
ఓకే.
అంటే నేను ఎందుకు చెప్తుంది, చాలామందికి యూట్యూబ్ ఛానల్ ఆర్థికంగా ఇప్పుడు ఉపయోగపడుతుంది, మీరు మంచిగా చేసుకుంటే మీరు ఇంట్లో ఉండకండి.
హుహు. సపోర్ట్ దొరుకుతది అనేసి. ఆ!
ఎస్, మీరు ఇంట్లో ఉండకండి. ఇప్పుడు నాతో పాటు ఒక సిస్టర్ వచ్చారు, తను కవిత గారని. తనకి హస్బెండ్ లేరు, చిన్నప్పుడు హస్బెండ్ చనిపో చిన్న వయసులో హస్బెండ్ చనిపోయాడు, కూతురు చనిపోయింది, ఆరోగ్యం బాగలేక ఇప్పుడు ఆమె బయటికి వెళ్ళి పని చేసుకోలేదు. నా దగ్గరికి వచ్చి, తమ్ముడు నాకు ఏదైనా ఒక ఛానల్ కావాలా అని అంటే, అక్క మీరు వంటలు బాగా చేస్తారు, నాకు తెలుసు, మీరు పిండి వంటలన్నీ అమ్ముతూ ఉంటుంది ఆవిడ.
ఆహా!
నేనేం చేస్తానంటే అదే దాన్ని నువ్వు ఒక వీడియో నేను చెప్తా, నా వంతు నేను చేస్తాను, నాకు హెల్ప్ మీరు చేసుకోండి అని నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టించాను. ఇప్పుడు ఆమె బతుకుతుంది. ఇప్పుడు ఆమెకి ఏం భయం పెడుతున్నారు, ఇవంతా ట్రోల్, రేపు నిన్ను కూడా అంటారు, అవసరమా అవసరమా. మరి అవసరం అంటే బతకద్దా?
ఆమెకు వచ్చిన టాలెంట్ని చూపించుకునే వేదిక కదా అది. నాకు చాలా బాధాకరం ఏంటంటే నేను మాట్లాడగలుగుతున్నాను. నాకు ఇప్పుడు నేను నా పాప ఉంది సినిమా ఇండస్ట్రీలో, ఓకే డన్. నా పాప నేను నాకు తెలుసు. కానీ వేరే వాళ్ళు సినిమా ఫీల్డ్కి కానీ సోషల్ మీడియాకి కానీ పిల్లకి ఎంత టాలెంట్ ఉన్నా వద్దే నువ్వు పోవద్దని వాళ్ళంతా ఇంట్లోనే కూర్చోబెడతారు ఇలాంటి వల్ల. సో దయచేసి నేను కోరుకునేది మీ ద్వారా ఒకటే, పెద్ద స్థాయి వాళ్ళ చిన్న స్థాయి వాళ్ళ ఎవరని కాదు, ఈ ట్రోల్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా దయచేసి కొంచెమైనా కొంచెం మీరు దాన్ని నిర్మూలించగలిగితే కొన్ని ఫ్యామిలీస్కి ఒక యాభై వేలు ఇరవై వేలు ముప్పై వేలు చాలా ఎక్కువ అండి, వాళ్ళు బతుకుతారు మేడం.
అవునండి. అవునవును గారు.
అది నా అభిప్రాయం అంతే.
మీరు ఇందాక అన్నారు డాన్స్, నేను డాన్స్ టీచర్ని, నా పాపకు డాన్స్ నేర్పిస్తున్నాను అని చెప్పేసి.
అవును అవును
కరెక్ట్. ఇప్పుడు మీరు కాకపోతే మీ ఏజ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వేరే డాన్స్ టీచర్ వచ్చి నేర్పిస్తారు.
అవునండి.
ఆయనకైనా ఆ పాప కూతురు వయసే కదా.
అదే అండి, ఇప్పుడు తండ్రికే తెలియని వాళ్ళకి ఇంకా ఇక వేరు నేర్పిస్తే ఏంటి, ఎవరు నేర్పిస్తే ఏంటి, ఎంత చండాలం. నేనేం చెప్తున్నానంటే మేడం, ఇప్పుడు కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని టార్గెట్, ఇప్పుడు ఇదివరకు ఏంటి ఒక మంచి ఆడియన్ని మన సినిమాకి తీసుకురావాలరా అనేది అప్పుడు, ఇప్పుడు అలా కాదు.
అవును.
ఎవడైతే బ్యాడ్గా చూడాలనుకుంటున్నాడో, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నాడో వాడిని ఒక దగ్గర తీసుకొద్దాం రా, వాళ్ళే మన ఛానల్ని పుష్ చేస్తారు. సో ఏం చేస్తారంటే బ్యా వీడు ఒకరిని వీడు కామెంట్లో పెడుతుంటారు మేడం, పలానా వాళ్ళని ట్రోల్ చేయని కింద కామెంట్స్ అవి.
ఓకే.
నెక్స్ట్ ఏం చేయాలో వీళ్ళు చెప్తారు, వీడు నెక్స్ట్ డే వాళ్ళని ట్రోల్ చేస్తాడు. ఒకవేళ వీడు చేసిన ట్రోల్ వల్ల అక్కడ ఉన్న ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఏదైనా అయిపోతే ఎవరు బాధ్యులు? వాళ్ళ ఫ్యామిలీ ఏంటి చెప్పండి? వాడు కనపడ్డు, వాడు వాడు కనపడకుండా వాయిస్ ఇస్తాడు. అంటే వీడు ఎంత సవాల్ ఇసురుతున్నాడంటే నన్ను ఎవ్వరు ఏమి చేయలేరు, సైబర్ వాళ్ళు కూడా నన్ను పట్టుకోలేరు, ఏ డిపార్ట్మెంట్ నన్ను పట్టుకోలేని ధైర్యంతో నువ్వు డైరెక్ట్గా ట్రోల్స్ అని పెట్టావు యూట్యూబ్ ఛానల్. అలా తనొక్కడే కాదు మేడం, ఎన్ని ఉంటాయో. కొందరు నన్ను అన్నారు మా చుట్టాలలో కొంతమంది, మా మా అన్నయ్య స్పెషల్లీ మా అన్నయ్య ఫోన్ చేసి, అరే జాగ్రత్త రా, పిల్లని తీసుకెళ్ళావు, ఇక్కడ జాగ్రత్తగా ఉంటా, రేపు ఇంకో దగ్గర జాగ్రత్తగా ఉంటా, ఇంకో దగ్గర జాగ్రత్తగా ఉంటా, మారాల్సింది నేనా వాళ్ళ? అలా అయిపోయింది అండి. అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. నన్ను ట్రోల్ చేసినా నాకు నాకు పెద్ద ఏం పడదు, ఎందుకంటే ఫస్ట్ నుంచి సోషల్ మీడియాలో నేను ఉన్నా, సో నాకు నాకు తెలుసు. కానీ ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళకి రావాలి కదా. ఇప్పుడు ఒక భర్తను నచ్చజెప్పు బయటకు వచ్చి ఒక ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఇంత దారుణమా? డైరెక్ట్గా చంపేవాడికంటే దారుణం అండి. మానసికంగా హింసించి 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 చంపుతున్నారు. ఇలాంటి వాళ్ళని అసలు వదిలిపెట్టద్దు మేడం, ఇలాంటి వాళ్ళని అసలు వదిలిపెట్టద్దు. ఇలాంటి వాళ్ళు చొరవ తీసుకోవాలి, డిపార్ట్మెంట్ వాళ్ళు చొరవ తీసుకోవాలి, ఖచ్చితంగా వాళ్ళకి తగిన తగిన పనిష్మెంట్ ఇవ్వాల్సిందే.
అలా పాప దాంట్లో కూడానండి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, సమాజానికి ఏం చెబుతున్నారు, అసలు వెకిలి వెకిలిగా నవ్వడము, ఆ వీడియో చూస్తుంటే అసలు భలే బాధ అనిపిస్తుందండి ఫస్ట్.
చాలా దారుణం అండి ఆ విషయం అయితే. ఆ సిచ్యువేషన్ని అంటే చూడండి ఎలాగ మోడ్ చేసుకున్నారు అంటే ఒకటి ఉంటుంది మేడం, కొన్ని ఏంటంటే ఒక సిచ్యువేషన్ని ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇవాళ రేపు నా బిడ్డని దగ్గర కూర్చొని ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇలా ఇలా దగ్గర తీసుకుందామన్నా భయం వేసే పరిస్థితిలో ఉన్నాం.
అదే కదా.
కన్న కూతుర్ని దగ్గర తీసుకోవాలంటే భయం ఉంది.
ఇప్పుడు టీచర్స్ అందరూ ఒకలాగా ఉండరు. ఒక మంచి సార్ ఉంటారు, మంచి ఉపాధ్యాయులు ఉంటారు.
కరెక్ట్.
పాప బాగా చేసా తల్లని ఇలా అంటే కూడా భయం. ఎవడు ఏ ఫోటో తీసి ఎలా పెడుతున్నాడో తెలియట్లేదు కొన్ని చోట్ల. తండ్రి మాట్లాడినా భయం, తండ్రి దగ్గర తీసుకున్నా భయం. ఫోకస్ అంతా ఈ రెండింటి మీదే, ఆ వ్యామోహం దాని మీద నడుస్తుంది మేడం. ఎస్ అనే వర్డ్ మీద మొత్తం నడిపిస్తున్నారు. అలానే అయిపోయింది.
చిన్న పాప అండి ఆ వీడియోలో, చాలా చిన్న పాప అసలు.
చిన్న పాప అండి, నేను చూశాను, చాలా చిన్న పాప. ఏదో జస్ట్ ఆయన ఆయన తీసిన ఉద్దేశం మీద బయట ఇట్లా బెదిరించి ప్రాంక్ లాగా చేసి ఉయ్యాలు ఊపుదామన్న ఒక చిన్న ఆలోచనని వీళ్ళు
ఉయ్యాలు, అవును. ఆ వీడియో చూస్తే అసలు మంచి ముచ్చటగా అనిపించింది. కానీ ఇమ్మీడియట్గా వీళ్ళు మాట్లాడుతున్న మాటలకు అసలు ఏం అర్థం కాల.
చాలా బాధ అనిపించింది. నేను మా నేను చాలామంది పిల్లల్ని, నేను స్కూల్ టీచర్గా పనిచేసినప్పుడు నా నేను చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు.
ఓకే.
వాళ్ళందరినీ నేను దగ్గర తీసుకొని వాళ్ళకి డ్యాన్స్ నేర్పించేవాడిని, డ్రాయింగ్ నేర్పించేవాడిని. నేను ఆ కేటగిరీ నుంచి వచ్చాను కాబట్టి పిల్లలతో ఇష్టంగా ఉండడం ఇష్టం నాకు. ఇది చూసి కూడా ఇలాంటి ఇలాంటి చేస్తుంటే నాకు కూడా ఒక తెలియని అమ్మో ఎందుకులే ఎవడెక్కడి నుంచి ఫోటో తీస్తాడో, ఏం పోర్ట్రేట్ చేస్తాడన్న ఇది ఉంది.
ఎందుకు వచ్చిన గోల? అదే అదే.
Because ఎందుకంటే ఇలాంటి వాటిని చూసే వాళ్ళు ఎంత ఎంకరేజ్ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసి ఎంకరేజ్ చేయడమే కాదు, కామెంట్లలో రేపు వీడిని చెయ్యన్నా ట్రోల్ అని అడుగుతున్నారండి. ఎంత బాధాకరం అనేది అది తెలుస్తుంది. నేను ఒకరికి హెల్ప్ చే పెరుగు పచ్చడి ఆమెకు హెల్ప్ చేశానంటే నువ్వు ఆమెకు ఎన్నో భర్తవి అని వాడు దాంట్లో అనటం వీడియోలో. అప్పుడు ఇంకొకరు పాపం ఎవరైనా నన్ను వచ్చి అప్రోచ్ అవ్వాలనుకుంటే అన్నయ్య అనుకుంటూ కొంతమంది వచ్చి నన్ను అన్న కొంచెం నాకు కూడా హెల్ప్ చేయండి చాలామంది నాకు పెడతారండి మెసేజ్లు. మరి నేను ఇంకా ఎవరైనా ఎట్లుంటుంది చెప్పండి. ఇప్పుడు జబర్దస్త్ వర్ష ఈరోజు అలా బత్ అలా ఉంది అంటే నేను ఆదితో మాట్లాడి పెట్టించాను. నేను ఇప్పటికీ ఆమె నాకు ఒకరోజు నా స్టేజ్ మీద నా కాళ్ళు మొక్కి నా బట్టలు పెట్టింది, అన్నయ్య నీ వల్ల నా లైఫ్ వచ్చింది అన్నయ్య అని పెట్టింది.
ఓకే.
నేను ఆ రోజు ఆపలేదే. టాలెంట్ ఉన్న ప్రతి ఒక్క పిల్లల్ని ఫస్ట్ నుంచి నేను ఎంకరేజ్ చేస్తాను, నాకు ఇష్టం అది. యోధాతో పాటు ఇంకొక అమ్మాయి టాలెంట్ ఉంటే ఆ అమ్మాయిని కూడా ఎంకరేజ్ చేయటం నాకు ఇష్టం. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు అనే వాళ్ళు రావాలి, ఇంట్లో ఉండకూడదు అనేది నాది ఎప్పటి నుంచో ఉన్న మైండ్ సెట్ నాది. వీళ్ళు ఇప్పుడు ఎంకరేజ్ చేద్దామంటే భయం వేస్తుందండి. ఎవరికి ఏ లింకులు పెడుతున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు. వచ్చేటప్పుడు పెరుగు పచ్చడి ఆవిడతో నేను మాట్లాడుకుంటూ వచ్చా ఫోన్లో.
ఓకే.
చందు గారు మీరు నాకు జీవితాన్ని ఇచ్చారు, నాకు ఇట్లా వీడియోలు పెట్టేలా చేశారు, నా రోజు ఈరోజు నా పిల్ల పాపలతో నేను బాగున్నాను, కానీ ఎక్కడ మిమ్మల్ని కలిసినా మీ మాట నేను ఎక్కడ ఎత్తినా మీ ఫోటో నా ఫోటో పెట్టి ఏం చేసేస్తారన్న భయంతో నేను మాట్లాడలేకపోతున్నాను చందు గారు.
అయ్యో పాపం.
లిటరల్లీ ఏడుస్తుంది. నేనేం చేయలేక రాష్ట్రాలు దాటి వెళ్ళిపోయానండి. నేను మదురైలో ఉంటున్నాను, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని పెట్టుకొని వచ్చి నేను మదురైలో బతుకుతున్నాను. అయినా కానీ నన్ను ట్రోల్ చేస్తున్నారు. మీకు నచ్చకపోతే చూడకుండా మనల్ని మానేయండి మేడం. నా మాన ఎవరు చూడమన్నారు కొన్ని అంటే లైక్ మీరు ఎదుటోళ్ళని తిట్టద్దు, అది మీకు ఆ రైట్ లేదు కదా.
అవును అవును, ఆ రైట్ లేదు, చట్టం కూడా ఇవ్వలేదు కదా.
అది నేను అంటా, మీకు రైట్ ఎక్కడిది, మీకు ఎక్కడిది రైట్ ఉంది? తప్పు చేసినట్టు నీకు అనిపించిందా నువ్వు కేసు పెట్టు. నా ఇంట్లో పది నా ఇంట్లో బంగారం పోయింది మేడం.
ఏదన్నా లీగల్గా ప్రొసీడ్గా.
ఎంత పోయిందంటే దాదాపు పది తులాల వరకు బంగారం పోయింది. ఎప్పుడు యోధా పీక్స్లో, జబర్దస్త్లో పీక్స్లో ఉంది యోధా.
ఎందుకు పోయిందండి?
అది చెప్తాను మేడం. మా ఇంటికి చాలామంది వస్తుండేవాళ్ళు, యోధా గురించి కానివ్వండి, ప్రాక్టీస్ కానివ్వండి, జబర్దస్త్ కోసం కానివ్వండి, జూలకటక్ అనే కాంబినేషన్ నేను చేసినప్పుడు కూడా కానివ్వండి.
నేను ఒక టైంలో యోధా నుంచి షూటింగ్కి వెళ్ళిపోయాము, మా సునీత ఒక్కతే ఉంది. అది ఎవరు తీశారనేది మాకు అప్పుడు పర్టికులర్ తెలియదు. ఒక రెండు రోజుల తర్వాత బీరువా తీసి చూసుకుంటే గోల్డ్ లేదు.
అయ్యో!
గోల్డ్ లేకపోయేసరికి నేను ఆ టైంలో నేనేం నేనేం ఆలోచించానంటే కేసు పెట్టాలి అంటే యోధా పే యోధా మన ఇంటికి చాలామంది వస్తారు, ఇంకొక దగ్గర అక్కడెక్కడ పడింది వెతుకుతాము, తొందరపడద్దులే, మళ్ళీ ఇది బ్యాడ్గా అవుతుందేమో, అందరినీ పిలిచి పోలీసులు అడిగితే వేరే వాళ్ళ పిల్లల కెరియర్కి ఏమైనా పాప కెరియర్కి ఇబ్బంది అవుతుందేమో అని మా ఆవిడికి నచ్చ చెప్పాను. ఒక నెల చూసాం, రెండు నెలల చూసాం, లేదు. లేకపోయేసరికి నేను మా మిస్సెస్కి నచ్చ చెప్పాను, దానికంటే మనం ఎక్కువే కొనుక్కుంటాం ఫ్యూచర్లో, డెఫినెట్గా కొనుక్కుంటాం, నాకు అది నమ్మకం ఉంది. ప్రజెంట్ అయితే పాప పేరు జబర్దస్త్లో ఉంది, పలానా జబర్దస్త్లో దొంగలు పడ్డారంటే ఎవరెవరిని పిలుస్తారో ఏంటో ఏం అప్పుడు నాకు తెలీదు, సర్కిల్ లేదు, చిన్న పిల్లని వేసుకుని హైదరాబాద్కి వచ్చాను నేను అని నేను కేసు పెట్టలేదండి. ఒకనొక టైంలో మా ఆవిడికి మొన్న రీసెంట్గా ఒక విషయం తెలిసింది, ఒకళ్ళు తీసినట్టుగానో ఒక ఒక ఐడియా ఒకళ్ళు చెప్పారు, అది ఎంతవరకు నిజం అనేది పక్కన పెట్టేస్తే మా ఆవిడ ఎమోషనల్గా ఒక వీడియో పెట్టింది, నాకు చాలా బాధ అనిపించింది, దయచేసి నా బంగారం నాకు ఇవ్వండి అమ్మా, ఇట్లాంటివి ఇట్లాంటివి అని చెప్పుకుంది ఒక యూట్యూబ్ వీడియో.
ఓకే. ఓకే.
దాన్ని కూడా ట్రోల్ చేస్తూ వీడు బంగారం పోలేదు అబద్ధం చెప్తున్నాడు, పోతే కేసు పెడతాడు కదా అంటే అందరు కేసు పెట్టే వాళ్ళు లాగుంటే ఇప్పుడు నీ పరిస్థితి ఎట్లుండేది మరి? Because నేను యోధా కోసం పెట్టలేదు, నా పాప కోసం పెట్టలేదు. వద్దు కావాలంటే తర్వాత చూసుకుందాం సునీత అని మా మిస్సెస్కి నచ్చ చెప్పా. నా భార్య మంచిది కాబట్టి, నా భార్య చాలా మంచిది మేడం, అంత అర్థం చేసుకొని నా పిల్ల కెరీర్ కోసం ఈరోజు ఉన్నాం కాబట్టి దానికి డబుల్ సంపాదించాం, అది వేరే విషయం, ఫస్ట్ది ఫస్టే.
అర్థం చేసుకున్నారు. అది వేరే విషయం గానీ ఫస్ట్‌ది ఫస్టేగా ఎట్లయినా బంగారం.
కానీ నేను చెప్తున్నాను అంటే దాన్ని కూడా నెగిటివ్ చేశారు, అయినా నేను బాధపడలేదు. కానీ ఇక్కడ ఏమన్నా అంటే ఒక చిన్న పాపం చేస్తున్నారు, పెద్దవాళ్ళని చేస్తున్నారు, అమ్మని చేస్తున్నారు, అక్కని చేస్తున్నారు. సాయి ధర్మ తేజ గారు ఇప్పుడు రియాక్ట్ అయ్యారు కాబట్టి ఓకే, రియాక్ట్ అవ్వకపోతే తెలియకపోయేదిగా. సో నేనేమంటున్నానంటే ఒక మంచివాడిగా ఉండాలంటే కూడా భయమే, ఒక మంచి చేస్తున్నా భయమే. ఎంత దారుణం అయిపోయిందంటే నాకు తెలిసిన డాక్టర్ గారు, మీరు నమ్మరు, సినిమా ఫీల్డ్ కోసం వాళ్ళ అమ్మాయి ఛాన్స్ కోసం అని ఒక ఇల్లు అమ్మాడు ఆయన, స్లిప్పులతో సహా ఉన్నాయి ఆయన దగ్గర.
అంటే డబ్బులు కట్టారా అండి?
ఛాన్స్ ఇస్తానని, చా ఛాన్స్ ఇదండి మీ అమ్మాయి ఇది క్యారెక్టర్, ఇంత అమౌంట్ తక్కువైంది పెట్టాలి, ఇంత అమౌంట్ కట్ చేస్తే Late jump.
ఓకే. ఓహో!
నా దగ్గరకు వచ్చి ఏడ్చాడండి డాక్టర్. నేను చూసి ఆ పాప ఫుల్ టాలెంటెడ్, ఆ పాపతో చిన్న వీడియోస్ తీసి నేను పెడతానండి, ఎవరైనా కో డైరెక్టర్స్ కానీ అసిస్టెంట్ డైరెక్టర్స్ కానీ నన్ను అడిగితే నేను చెప్తాను. నేను అలా అలా ఇవ్వటం కూడా వీళ్ళ దగ్గర ఎంత తీసుకుంటున్నారు అన్న బా ఇది అంటే అందరూ అలానే దృష్టికి వస్తుంది. ఇట్లా అయిపోయింది మేడం, ఎంత అందితే అంత దోచుకోవడమే ఇక్కడ, లేదా పేరు తెప్పించుకోవడం, లేదా పెద్ద షోకి పిలుస్తారని చూడటం. బ్యాడ్ కామెంట్స్ అంటే పోనీలే అని ఆఫ్ చేసుకున్నా వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు, నువ్వు ఎందుకు కామెంట్స్ ఆఫ్ చేసావు, నువ్వు అందుకు చేసావు అని ఆపటం. ఆన్ చేస్తే బ్యాడ్ కామెంట్స్, బ్యాడ్ కామెంట్స్ పోనీలే వదిలేసి బతుకుదాం అనుకుంటే ఫొటోస్ పెట్టడం, ఇవన్నీ ఇట్లా అయిపోయాయి మేడం. Because ఎక్కడ లోపం ఉంది అంటే భయం లేదు మేడం వీళ్ళకి, బేసిక్గా భయం లేదు. అంటే నాకు యూట్యూబ్లో ఒక పది లక్షలు వస్తే నేను బతికేయచ్చు, ఒక ఒక ఆరు నెలలు గట్టి కొట్టానంటే ఒక కొన్ని డబ్బులు వచ్చాయంటే జంప్ నువ్వు వెళ్ళిపోవచ్చు, ఆ ఛానల్ తీస్తే ఇంకో పేరుతో బతకచ్చు. ఇవన్నీ కూడా చదువుకున్న వాళ్ళే చేస్తున్నారు మేడం. అంటే చదువు అనేది ఈ విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. సో మన దగ్గర మేధావులు పోలీసులు ఉన్నారు, మన దగ్గర పెద్దవాళ్ళు ఉన్నారు. దయచేసి ఈ ఒక్క విషయం కాదు, ఏ విషయమైనా ట్రోల్స్ చేయడం అనేది చాలా తప్పు. కాబట్టి దాన్ని ఎలాగైనా ఆపాలి మేడం. ఈ ఒక్క దాంతో కాదు, అది ఫ్యూచర్లో జరగకూడదు. ఏ ఆడ రేపు ఎవరైనా పోతే అది కడుపు కోత ఆ తల్లికే తెలుస్తుంది మేడం. మనం అయ్యో పాపం అనుకుంటామేమో, ఆ ఫ్యామిలీ కదండి.
అవునవును. బాధపడేది ఆ ఫ్యామిలీయేగా.
నేను దాని గురించే నా బాధ, అసలు ఏం చెప్పాలో తెలియట్లేదు నాకు. ఇది చూసి ఇంకా వీడియో పేపర్లో చూసి ఇవి చూసి చాలామంది నాకు చందన్నయ్య మీరు మాట్లాడరా, మీరు మాట్లాడండి అంటుంటే ఏమని మాట్లాడను, ఎంతని మాట్లాడను, ఎక్కడని మాట్లాడను. ఇక సీఎం గారు ఆ నిర్ణయం తీసుకున్నారని అసలు చాలా సంతోషం అనిపించింది.
చాలా గ్రేట్ అండి. ఇమ్మీడియట్‌గా అసలు రెస్పాండ్ అయ్యారు.
ఇమీడియట్గా ఇది అసలు ఎంత సంతోషం అనిపించిందో సార్ నాకు, చాలా సంతోషం అనిపించింది.
చాలా బా అనిపించింది అసలు నిజం.
భయపడాలి మేడం, తెలియాలి వీళ్ళకి.
కొన్ని ఇన్సిడెంట్స్‌లో ఇలా జరిగితే గనక అప్పుడు ఆపుతారండి. డెఫినిట్‌గా ఆగుతాయి.
ఆపాలి మేడం, ఆపాలి, అది తేవాలి కూడా.
అవును.
ఒక స్థాయి డబ్బు ఉండి ఈ యూట్యూబ్ చేసుకోకపోయినా నేను బతకగలుగుతాను, నాకు అవసరం లేదనుకున్న వాళ్ళు ఓకే మేడం. దీని మీద డిపెండ్ అయిన వాళ్ళు ఉంటారు కదా కొంతమంది.
అవును. కరెక్టే.
ఇప్పుడు నేను చెప్పిన కవితక్క ఫ్యామిలీ అమ్మతో నేను అనే ఛానల్ ఆవిడ దీని మీద బతుకుతుంది కదా. దీని మీద కొన్ని ఆర్డర్స్ వస్తాయి, ఫుడ్ ఆర్డర్స్ చేసుకుంటుంది కదా.
ఓహో! ఆర్డర్స్ కూడా వస్తాయా?
ఆర్డర్స్ కూడా ఆమెకు వస్తే ప పచ్చళ్ళనో గిచ్చళ్ళనో అమ్ముకోవడం ఏదో ఒకటి చేసుకుంటుంది.
ఓకే. ఓకే. హుహు.
అలాంటి వాళ్ళని కూడా మనం రేపు నాతో పాటు ఉంటే నా నా సర్కిల్ అందరినీ అదంటున్నా నేను, అదేనా నేను నాకు అదే బాధ.
వాళ్ళకి జీవనోపాధి అయితే చాలా మందికి ఒక్క ఛానెల్‌తో.
నీకు నచ్చలేదు పా చెప్పే విధానం ఉంటుంది, అది నేర్చుకోకుండా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే
పోన్లెండి మీరన్నట్టు చర్యలు కఠినంగా ఉంటే పోలీస్ వైపు.
ఉండాలి మేడం. మీకు ఎంత బాధ అనిపించి ఉంటుంది ఆ వీడియో చూసినప్పుడు? ఎంత చాలా నాకైతే కోపము, బాధ అసలు ఎలా అనిపించిందంటే, బేసిక్గా చెప్పాలంటే నా నన్ను నా బిడ్డని నన్ను మాట్లాడుతూ ట్రోల్ చేసి two days back next day ఇది వచ్చింది.
అది చూస్తే చాలా బాధేసిందండి. హ్మ్. ఓహో! ఈ మధ్యనేనా?
మొన్న రీసెంట్గా ఈ ఈ మధ్యనే వచ్చిందనమాట, రెండు రోజులు అవుతుంది అంతే నన్ను నా దాన్ని ట్రోల్ చేసి ట్రోల్ చేసింది అనమాట. సో చూస్తున్నా, చూద్దాం ఎవరో ఒకళ్ళు స్పందిస్తారు కదా, ఆ దేవుడు అన్నట్టుగా జరిగిందో ఏమో నాకు తెలియదు. మొన్న నాకు జరిగింది, నెక్స్ట్ డే ఇది జరిగింది ఇన్సిడెంట్స్, థర్డ్ డే నేను ఇక్కడ ఉన్నాను. ఇదంతా అది ఆ భగవంతుడు అలా జరిపించాడేమో అనిపించింది మాకు. ఖచ్చితంగా మన పోలీస్ వ్యవస్థ, మన సీఎం గారు వీళ్ళందరూ అనుకుంటే చేయగలరు మేడం. వాళ్ళు చేయలేనిది ఏదీ లేదు, ఖచ్చితంగా చేయగలరు.
అదే.
నేను అన్నీ కోరుకునేది అదే. సినిమా ఇండస్ట్రీలో నా పాపను తీసుకొచ్చాను అంటేనే చాలా మాటలు పడ్డాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తది స్టార్ట్ అవుతుందంటే నాకు ఇది ఎక్కడ గోలరా బాబు, ఈ ఆడపిల్లలకి ఎటు పోయినా తంటాలేనా, ఎటు బతకద్దు వీళ్ళు, అసలు ఎక్కడికి వెళ్తున్నాం మనం, ఎక్కడుంటున్నాం, చదువుకున్నవాడు చదువు లేని వాళ్ళు ఇలా ప్రవర్తిస్తే ఏంటి పరిస్థితి, ఆ పిల్ల ఎలా బతుకుతుంది, ఎక్కడ బతకాలి ఆ పిల్ల? దారుణాతి దారుణం మేడం, దారుణాతి దారుణం. అసలు ఎక్కడ ఉంటున్నామో తెలియదు. డ్రెస్ వేసినా తప్పే, మంచి ఫుడ్ ఇష్టమైన ఫుడ్ తిన్నా తప్పే, ఆ అమ్మాయి ఎలా మాట్లాడినా తప్పే, ఓపెన్గా మాట్లాడినా తప్పే, కష్టం. నాకు అనిపిస్తుంది ఇద్దరు ఆడపిల్లలు నాకు పుట్టారు కానీ ఏ రోజు బాధపడలే, కానీ నేను ఉన్నంత వరకు నా బిడ్డలతో నేను పోరాడతాను, నేను లేనప్పుడు నా బిడ్డల పరిస్థితి ఏంటి, ఇదే నా క్వశ్చన్.
ఏం కాదులెండి. మిమ్మల్ని చూసుకొని వాళ్ళే స్ట్రాంగ్ అవుతారు, ఏం కాదు.
లే బా- బాధ ఉంటుంది మేడం. ఎట్లంటే ఆ, నా భార్య అమ్మ చాలా విలేజ్ నుంచి వచ్చింది, దానికి ఇంత ఇంత లే తెలీదు. యోధాకు తెలుసు. నా పిల్లలు ఇద్దరికి పెంచాను మేడం, స్ట్రాంగ్గా పెంచుకున్నాను.
మ్మ్, మరి స్ట్రాంగ్.
అన్నీ వాళ్ళు చూసుకోవాలి, చేసుకోవాలి, చిన్నప్పటి నుంచి వాళ్ళకి తెలుసు. అంటే నా భార్య బాధపడుతున్నప్పుడు నాకు బాధ అనిపించింది. నా చిన్న పాప చూసి చాలా బాధపడింది, ఇంత చండాలంగా చేస్తున్నారు, ఇంత ఇది చేస్తున్నారు అని.
చాలా చిన్న పాప.
చాలా చిన్న పాప అండి, చాలా చిన్న పాప.
చూద్దామండి, మీరు అన్నట్లు యాక్షన్ స్ట్రిక్ట్గా ఉంటే అన్నీ సెట్ అవుతాయి.
ఉండాలి. <laughs> అవును.
Thank you అండి, thank you so much.
అయ్యో, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.